ఇరాన్పై ఇజ్రాయెల్ భీకర దాడులు కొనసాగుతున్నాయి. ఇరాన్ సైనిక స్థావరాలు, చమురు క్షేత్రాలు, అణుశుద్ధి కేంద్రాలను లక్ష్యంగా చేసుకుని ఇజ్రాయెల్ దాడులకు పాల్పడుతుంది. ఈ దాడులతో టెహ్రాన్లో కీలక ప్రాంతాలు ధ్వంసమయ్యాయి. ఇరాన్ సుప్రీం లీడర్ అయతొల్లా ఖమేనీని అధికారులు బంకర్కు తరలించారు. ఈశాన్య టెహ్రాన్లోని అండర్ గ్రౌండ్ బంకర్లో ఖమేనీ కుటుంబంతో కలిసి తలదాచుకున్నారు. విశ్వసనీయ వర్గాలను ఉటంకిస్తూ కథనాలను అందిస్తోంది. ఈ ఆపరేషన్ రైజింగ్ లయాన్ తొలి రోజే ఖమేనీని లక్ష్యంగా చేసుకోవాలని ఇజ్రాయెల్ తొలుత భావించింది. కానీ అణుశుద్ధి కార్యక్రమాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసుకునేలా ఇరాన్కు మరో అవకాశం ఇవ్వాలని నేతాన్యాహు సర్కారు యోచించింది. అందుకు కేవలం హెచ్చరిక మాత్రమే ఖమేనీ నివాసం సమీపంలో దాడులు చేసినట్లుగా వార్తలు వస్తున్నాయి. గత నాలుగు రోజుల క్రిందట ఇజ్రాయెల్లో జరుపుతున్న భీకర దాడుల్లో ఇరాన్ వైపు భారీ నష్టమే జరిగినట్లు తెలుస్తుంది. ముఖ్యంగా కీలక సైన్యాధికారులు, అణు శాస్త్రవేత్తలు ఈ దాడుల్లో మరణించారు. ఇరాన్ సైనిక దళాల పర్యవేక్షకుడు general Mohammad Bagheri, Revolutionary Guards అధిపతి మేజర్ జనరల్ హుస్సేన్ సలామీ, ఆ విభాగం ఇంటెలిజెన్స్ చీఫ్ కూడా మృతి చెందిన వారిలో ఉన్నారు.